Hello, good evening. నేను మీ కరోనా కామేష్ని. వచ్చేసింది వచ్చేసింది బాబోయ్, కరోనా వచ్చేసింది బాబోయ్. ఇలా అందరూ భయపడటం, ప్రచారం చేసుకోవడమే కానీ ఎవరు మాస్కులు వేసుకోరు, శానిటైజర్లు వాడరు, సోషల్ డిస్టెన్స్ అస్సలు పాటించరు. ప్రియాతి ప్రియమైన ఈస్ట్ గోదావరి ప్రజలు నన్ను బాగా అభిమానించి నా ఫ్యామిలీలో ఇవాళ వెయ్యికి పైగానే వచ్చి చేరిపోయారండోయ్. ఏ కంగ్రాచులేషన్స్, థౌజండ్ థౌజండ్ థౌజండ్. అదే నిన్నే చెప్పాను కదా, తొమ్మిది వందల ముప్పై నిన్న కేసులంటే థౌజండ్ అనేది మనం మాట్లాడుకునే గ్యాప్లో వచ్చేస్తారని అన్నమాట అన్నట్టుగా నెరవేరుస్తారు మన ఈస్ట్ గోదావరి ప్రజలు. ఏంటి వెయ్యి మంది అంటే నమ్మటం లేదా మీరు? అవునండి, వెయ్యి మంది కాదండి, వెయ్యి నూట పదమూడు మంది వచ్చి చేరిపోయారు. నిజమండి బాబు. ఏంటి ఈ విషయం మీరు నమ్మట్లేదా? నేను నిన్నే చెప్పాను కదా, ఏ విషయం కూడా నేను ఊరికనే చెప్పను, ప్రూఫ్ ఉంటే తప్ప. అందుకనే ఈ రోజు కూడా నేను ప్రూఫ్తో పాటు మీ ముందుకు వచ్చాను. నా దగ్గరుండే రిపోర్ట్ని ఇప్పుడు మీ ముందు పెడతాను, చెవులు దగ్గర పెట్టుకొని వినండి. మరి గడిచిన ఇరవై నాలుగు గంటల్లో మొత్తం మన ఈస్ట్ గోదావరి జిల్లాలో చూసుకుంటే వెయ్యిన్ని నూట పదమూడు పాజిటివ్ కేసెస్ అనేటివి వచ్చాయి. కంటైన్మెంట్ క్లస్టర్స్ చూసుకుంటే పదకొండు, హోమ్ ఐసోలేషన్లో ఉన్నవారు చూసుకుంటే నూట ముప్పై రెండు, డిశ్చార్జ్ అయిన వాళ్ళు చూసుకుంటే నూట తొంభై ఐదు. అట్లీస్ట్ ఒక డబల్ సెంచరీ కూడా అవ్వలేదు. మొత్తం యాక్టివ్ కేసులు చూసుకుంటే వెయ్యిన్ని నూట పదమూడు మంది ఉన్నారు. ఇంకేంటి, ఏంటలా చూస్తున్నారు? మండల వారీ కావాలా? చెప్తాను వినండి. కాకినాడ నగరం రెండు వందల యాభై మూడు. అయ్యో, డబుల్ సెంచరీ కొట్టేశారు కదా, కంగ్రాచులేషన్స్. ఈసారి మూడు వందల వరకు రావాలి, అంత బాధ్యతారహితంగా మీరు బిహేవ్ చేయాలి. కాకినాడ రూరల్ పదహైదు, RAJAHMUNDRY సిటీ రెండు వందల నలభై మూడు. అయ్యో, డబుల్ సెంచరీ కొట్టేశారు కదా, కంగ్రాచులేషన్స్. ఈసారి మూడు వందల వరకు రావాలి, అంత బాధ్యతారహితంగా మీరు బిహేవ్ చేయాలి. RAJAHMUNDRY రూరల్ డెబ్బై తొమ్మిది, అమలాపురం అరవై ఆరు, మండపేట ముప్పై ఆరు, పిఠాపురం పద్దెనిమిది, సామర్లకోట ఇరవై ఆరు, అనపర్తి పదహైదు, అయినవిల్లి ఇరవై తొమ్మిది, బిక్కవోలు పదకొండు, కాట్రేయకోన ఇరవై నాలుగు, కోటనందూరు ఇరవై ఒకటి, ముమ్మిడివరం ఇరవై రెండు, పెదపూడి పదహైదు, పెదాపురం ముప్పై రెండు, రామచంద్రాపురం పదమూడు, రాయవరం ఇరవై, తాళ్ళరేవు పదిహేడు, తుని నలభై రెండు, యు కొత్తపల్లి పదిహేడు. ఇంకా బయట జిల్లాల నుంచి వచ్చిన వారు పన్నెండు మంది, మొత్తం వెయ్యిన్ని నూట పదమూడు మంది. అదేంటది, మిగతా మండలాల నుంచి ఎవరు మా ఫ్యామిలీలో ఇవాళ చేరలేదే అంటే వాళ్ళంతా బాధ్యతగా అన్నీ ఫాలో అవుతున్నట్టున్నారు. అంటే గవర్నమెంట్ చెప్పినట్టు శానిటైజర్స్, సోషల్ డిస్టెన్స్, మాస్కులు కరెక్ట్గా వాడుతున్నట్టున్నారు. సరే సరే కానివ్వండి, మీరు అలా నీట్గా శుభ్రంగా నీట్గా అన్నీ వాడుతున్న రోజులు మీ దగ్గరికి నేనైతే రాను. ఎప్పుడైతే మీరు అవన్నీ వాడటం మానేస్తారో అప్పుడు నేను మిమ్మల్ని ఒక చూపు చూస్తాను. ఏంటి అర్థమైందా? నేను మన ఈస్ట్ గోదావరి జిల్లా ప్రజల్ని దయించి కోరుకునేది ఒకటే ఏంటంటే, దయచేసి మీరు ఇలాగే శ్రమించి కష్టపడి మాస్కులు వేసుకోకుండా, శానిటైజర్స్ వాడకుండా, సోషల్ డిస్టెన్స్ అనేది పక్కన పెట్టి, గవర్నమెంట్ మాటల్ని మట్టుబెట్టి మా ఫ్యామిలీలోకి రోజుకి వెయ్యి మంది ఇలాగే వచ్చి చేరిపోయారనుకోండి, నా వ్యాపారం అయితే సాఫీగా జరిగిపోతుంది. ఏమంటారు? మీరు మీ ఫ్యామిలీతో ఉంటే ఏముంటుంది చెప్పండి? అదే కరోనా ఫ్యామిలీకి వచ్చారనుకోండి, ఆ కిక్కే వేరండి బాబాయ్. కాబట్టి మర్చిపోకుండా మన టార్గెట్ రోజుకి వెయ్యి మంది అంటే అంత నిర్లక్ష్యంగా మీరు వ్యవహరించాలి. ఎంత నిర్లక్ష్యంగా అంటే గవర్నమెంట్ ఎంత చెప్తుందో దానికంటే ఆపోజిట్గా అంత నిర్లక్ష్యంగా మీరు పాటిస్తేనే కరోనా ఫ్యామిలీలోకి వచ్చి చేరిపోగలరు. అర్థమైంది కదా? ఏంటి నిర్లక్ష్య భావనతో మీరు పనిచేయాలి. మాస్కులు వాడకండి, శానిటైజర్స్ వేసుకోకండి, సోషల్ డిస్టెన్స్ పాటించకండి. అప్పుడే మీరు కరోనా ఫ్యామిలీకి వెళ్తారు. ఇవన్నీ వేసుకున్నారనుకోండి హ్యాపీగా మీ ఫ్యామిలీతోనే ఉంటారు. అదే వేసుకోలేదనుకోండి కిక్కుగా కరోనా ఫ్యామిలీలో ఉంటారు. మీరే చూస్ చేసుకోండి. రేపు ఎంతమంది మా బారిన పడబోతున్నారో చూద్దాం. ఉంటాను, బాయ్ బాయ్. దయచేసి గమనించండి, మేము కరోనాను ఎంకరేజ్ చేయట్లేదు, గవర్నమెంట్ని కించపరచట్లేదు, జనాల్ని తప్పుదోవ కూడా పట్టించట్లేదు. కరోనా మీద జనాలకి అవేర్నెస్ రావడం కోసం వేరే మార్గంలో మేము అవేర్నెస్ అనేదాన్ని తీసుకొస్తూ వాళ్ళ రిపోర్ట్ అనేదాన్ని మేము వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. వీళ్ళని భయభ్రాంతులు చేసే వాళ్ళకంటే కూడా వేరే దారిలో వెళ్ళి వాళ్ళని ఎడ్యుకేట్ చేయటమే మా యొక్క లక్ష్యం. అంతేగాని గవర్నమెంట్ కించపరచట్లేదు, జనాల్ని తప్పుదోవ పట్టించట్లేదు. ఈ విషయం మీరు గమనించాలి.